Hello friends, hi, welcome to my channel Kavitha in Qatar vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారు? కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఇది వచ్చేసి ట్రావెలింగ్ వ్లాగ్. చూస్తేనే మీకు అర్థమైపోయి ఉండొచ్చు, నా తమ్ముళ్ళు చూసి కూడా అర్థమైపోయి ఉండొచ్చు. ఇది వచ్చేసి చిన్న షాపింగ్ది కూడా క్లిప్స్ అయితే పెట్టాను అనమాట. మేము లాస్ట్ మూమెంట్లో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవడానికి షాపింగ్కి అయితే వెళ్ళాము. అలా హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా కొన్ని పర్ఫ్యూమ్స్ అలాంటివన్నీ తీసుకున్నాం అనమాట. చాలా క్యూట్గా చాలా బాగున్న బ్యాగ్స్ అయితే పార్టీ వేర్, నార్మల్ వేర్ అన్నీ ఉన్నాయి. చాలా బాగా నచ్చాయి, రీజనబుల్లో కూడా దొరికాయి అన్నమాట బ్యాగ్స్ అన్నీ కూడా. నేను ఒకటి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను దీంట్లో నుండి ఆఫర్ ఉందనేసి. మనకు ఆఫర్ అంటే చాలా ఇష్టం కదా, ఆఫర్తో తీసుకున్నాను అనమాట. ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ బ్యాగ్స్ చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు నేను ప్యాకింగ్ అదంతా చేద్దామనేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ యూస్ చేసేసి శారీస్ అన్నీ కూడా నేను ఇండియాకి తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చేటప్పుడు న్యూ శారీస్ తెచ్చుకోవడానికి మళ్ళీ ప్లేస్ ఉండాలి కదా కబోర్డ్లోను. ఇక్కడ బ్యాగ్లో అయితే ఇలా పేపర్స్ వేసేసి ఇంకా మా పిల్లల బట్టలన్నీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే బట్టలు అక్కడిక్కడ అయిపోయి కొంచెం డస్టీగా అయిపోతాయేమో అనిపిస్తుంది నాకు. అందుకొంచెం కొంచెం వాళ్ళవి డైలీ వేర్, పార్టీ వేర్ అలాంటివన్నీ కూడా ఒక్కొక్క పెట్టేస్తున్నాను అనమాట. కవర్లో కొన్ని ఇలా డైలీ వేర్ వేసుకునేవి కొన్ని షార్ట్స్ అలాంటివన్నీ తీసుకున్నాను అనమాట. మా కిడ్స్వి కూడా కొన్ని యూజ్ చేయనివి ఉంటాయి కదా, అక్కడ యూజ్ చేసి అక్కడ పెట్టేసిద్దాం అనేసి మా పాప విను అన్నీ పెట్టేసుకున్నాను. కవర్లో పెట్టడం, తీయడం ఇలా ఇప్పటికి ఎన్నిసార్లు చేశాను. అసలు పిల్లలవి బట్టలు అంటేనే మనము వాళ్ళ థింగ్స్ తీసుకోవాలనుకుంటే 3-4 డేస్ నుంచి ముందుగానే ఏమేమి తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, ఇవన్నీ తీసుకోవాలా అనేసి వెళ్ళినప్పుడల్లా బట్టలు తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకురావడం ఇదే సరిపోతూ ఉంటుందన్నమాట మా లగేజ్ అంతా కూడా. ఇంకా ఆల్మోస్ట్ ఇలా అయితే ప్యాక్ చేసేసాను అన్నీ నీట్గా. కానీ వెళ్ళేసరికి ఇంత నీట్గా అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ డే మేము ఇండియాకి వెళ్ళడానికి, ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. ఇక్కడ మా హస్బెండ్ ట్యాక్సీ అయితే వచ్చేసింది. ఇంకా లంచ్ అది కంప్లీట్ చేసేసాము ఇంట్లోనే. 12:30 వరకు కంప్లీట్ అయిపోయింది అన్నీ ఆల్మోస్ట్. ఇంకా 1 o'clock ఇక్కడ నుంచి బయలుదేరాలి. 1:15 అలా అయ్యింది. లగేజ్ అంతా బ్యాక్ సైడ్ పెట్టేసేసుకున్నాము. కొన్ని సరిపోకపోతే ఇంకా ముందు కూడా పెట్టేసుకున్నాం అనమాట. కానీ ఎండలు మాత్రం చాలా ఉన్నాయి, చాలా వేడిగా ఉంది. ఇక్కడ మా పాప స్మైల్ చూడండి.
రేతు, ఎక్కడికి వెళ్తున్నావు? ఎర్రే.
కిడ్స్కి ఇండియాకి వెళ్తున్నామంటే అందరినీ చూడవచ్చు, అక్కడ ఎంజాయ్ చేయొచ్చు, అన్ని ప్లేసెస్ తిరగచ్చు, అలా ఉంటుంది. కొంచెం షాపింగ్ కానీ అక్కడికి ఇక్కడికి వెళ్ళొచ్చు, అందరు కలుస్తారు కదా. నేనైతే ఇండియాకి అనగానే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పేరెంట్స్ని చూడొచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ అక్కడ వాళ్ళతో అందరితో మాట్లాడవచ్చు, కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు అనే ఆ మోడ్లోనే ఎక్కువగా ఉంటాను నేను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు వెళ్ళడం. ఇంక ఇక్కడ నుండి ఎయిర్పోర్ట్ రోడ్ అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ గ్రీనరీ అంతా చాలా బాగుంటుంది. సమ్మర్ వచ్చినా కూడా అలానే మెయింటెనెన్స్ చేస్తారు. అసలు ఎలా మెయింటెనెన్స్ చేస్తారో, చాలా వేడిగా ఉంటుంది. 40 నుంచి 45 డిగ్రీస్ వరకు ఇక్కడ చాలా వేడిగా ఉంటుందన్నమాట. అంత వేడిలో కూడా వీళ్ళు అంత మెయింటెనెన్స్ చేస్తారు. కూల్గా ఉంటుంది. ఆ గ్రీనరీ మధ్యలోకి వెళ్ళినా, కూర్చున్న పార్క్ సైడ్కి వెళ్ళినా కూడా. ఇక్కడ నుండి ఇంకా సీ వస్తుంది. బీచ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం మార్నింగ్ టైంలో కానీ ఫ్లైట్లో నుంచి చూస్తే చాలా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ ఖతార్లో ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న బీచ్ అయితే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అన్ని బీచెస్ బాగుంటాయి, కానీ ఇది కూడా ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. నైట్ టైంలో ఇంకా కూడా బాగుంటుంది. లైటింగ్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. కానీ నైట్ టైంలో బీచ్ అదంతా వాటర్ అయితే కనిపించదు కదా. మేము వెళ్ళేసరికి నైట్ అవుతుంది, పైకి వెళ్ళేసరికి ఇంకా అస్సలు కనిపించదు. ఇక్కడ ఎయిర్పోర్ట్ అయితే ఇంకా వచ్చేసాము ఎయిర్పోర్ట్ దగ్గరికి. ఇది వచ్చేసి ఈగల్ చూసారా, స్టాచ్యూ ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది అసలు ఇది. ఇక్కడ మన గేట్ ఏది అనేసి చూసుకొని అక్కడ స్టాప్ అయిపోయి ఇంకా లగేజ్ అదంతా తీసేసుకోవడమే. మాకు ఎయిర్పోర్ట్లో అంటే ఒక ఇన్సిడెంట్ అలా జరిగింది, నేను అది చెప్తాను లాస్ట్లో. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ అంతా లగేజ్ అదంతా తీస్తున్నాము. కిడ్స్తో ఎంత లగేజ్ తీసుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టమే, అందుకే మేము ఒకేసారి లగేజ్ అయితే ఇచ్చేస్తాము. ఇంకా మాతో పాటు ఏం ఉంచుకోము అసలు. ఓన్లీ ఒక హ్యాండ్ లగేజ్ అయితే ఉంటుంది. అది పిల్లలకి స్నాక్స్ కోసం పెట్టుకుంటామన్నమాట. వాళ్ళకు ఎప్పుడైనా ఏదైనా ఏడ్చినా వాళ్ళకి ఆకలేస్తుందని అంటే వెంటనే తీసివ్వడానికి మనకి ఒక లగేజ్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రూట్స్ కానివ్వండి, చిప్స్ అలాంటి స్నాక్స్ అయితే తీసుకొని వెళ్తాను నేను. వాటర్ బాటిల్ కంపల్సరీ, ఎందుకంటే రేతు చిన్నగా ఉంది కాబట్టి వాళ్ళు అలౌ చేస్తారు. ఇక్కడ చెక్కింగ్ అయితే చేస్తున్నాము. ఫుల్ అయిపోయింది ఇంకా లగేజ్, అసలు ఫోన్ పట్టుకోవడానికి కూడా నాకు రావట్లేదు. అక్కడ నుంచి అక్కడ స్క్రీన్లో మనకి కౌంటర్ నెంబర్ కనిపిస్తుంది అనమాట. మన ఫ్లైట్ ఏ టైంకి ఉంది అవన్నీ కూడా కనిపిస్తాయి. మనం ఏ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి అనేది కూడా కనిపిస్తుంది. ఎంట్రన్స్ ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట ఎయిర్పోర్ట్. ఇది వచ్చేసి ఫస్ట్ అంటే పైన ఇక్కడ చెక్కింగ్ అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఫోటో అయితే దిగడానికి చూడండి సేమ్ 10 లాగా అనిపిస్తుంది కదా. వచ్చిన అంటే ప్రతి ఇయర్ వస్తూ ఉంటే ఎయిర్పోర్ట్కి ఒక్కొక్క బ్యాక్ సైడ్ ఆ బ్యాక్గ్రౌండ్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ సెల్ఫీ అయితే తీసుకుంటున్నాను. అప్పటికే నా ఫేస్ చూడండి చాలా డల్గా అయిపోయింది. హీట్కి అసలు ట్యాక్సీలో ఏసీ రాకపోవడం వల్ల చాలా వేడి అయిపోయిందనమాట. స్వెట్ అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ నుంచి లిఫ్ట్లో మేము కిందకి అంటే డౌన్కి వెళ్తున్నాము.
డౌన్ దగ్గర మనకి ఎంట్రన్స్లోనే మాకు కనిపిస్తుంది అనమాట టెడ్డీ బియర్. చాలా పెద్దగా ఉంటుంది, ఒక పెద్ద లైట్ కూడా ఉంటుంది అనమాట దానికి. ఇక్కడ ఏబి పక్క పక్కనే ఉంటాయి. మాది B7కి వెళ్ళాలి మేము. ఇక్కడ చిన్న చిన్న స్టాచ్యూస్, కార్లు, ఇంకా జీప్ అలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎయిర్పోర్ట్లో ఆల్మోస్ట్ అవే ఉంటాయి కదా. చాలా బాగుంటుంది ఖతార్ ఎయిర్పోర్ట్ అయితే, చాలా చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా బాగా ఇష్టం అనమాట. వచ్చినప్పుడల్లా ఇక్కడ ఫొటోస్ దిగడం, ఎంజాయ్ చేయడం. ఇక్కడ నుంచి మేము కిందకి వచ్చాం. చూస్తున్నారా, ఎక్సలేటర్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ నుండి మేము ఫొటోస్, వీడియోస్ కొన్ని తీసేసుకొని ఇంకా వీళ్ళైతే స్నాక్స్ తినడం స్టార్ట్ చేసేసారనమాట పిల్లలు. అప్పటికి ఇంకా 2 or 2:30 అలా అయిందనుకుంటా మా చెక్కింగ్ అదంతా అయిపోయేసరికి. మాది 5 o'clockకి ఉంది ఫ్లైట్. అప్పటిలోపు మేము ఒక 1 అవర్ అలా ఎయిర్పోర్ట్ అంతా చూద్దామని వెళ్ళామన్నమాట. ఎయిర్పోర్ట్లో ఇంకొకటి ఏంటంటే ఓయాసిస్ అనేది గ్రీనరీ ఉందని మా హస్బెండ్ చెప్పాడనమాట. మా రేతు పుట్టినప్పుడు ఇది స్టార్ట్ చేశారంట, ఓపెన్ చేశారంట చూడడానికి. కానీ నేను చూడలేదు. ఇక్కడ గోల్డ్ షాప్ కూడా చేసుకోవచ్చు ఎయిర్పోర్ట్లో, అందరికీ తెలుసు కదా. ఎవరైనా వస్తే పర్చేస్ చేస్తారు, అంటే ఇట్లా విజిటర్స్ అలా వస్తారు కదా. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ అలా ఎయిర్పోర్ట్ అంతా ఎంజాయ్ చేస్తూ మేము ఓయాసిస్ దగ్గరికి వెళ్ళామన్నమాట. కార్ దగ్గర వీళ్ళకి చాలా ఇష్టం పిల్లలకి కార్ల దగ్గర ఫొటోస్ దిగడం. చూడండి, ముగ్గురు వెళ్ళి దిగేస్తున్నారు ఫొటోస్. చాలా క్యూట్గా చాలా బాగున్నారు కదా. మీ కిడ్స్ కూడా ఇలానే చేస్తారా? కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడ మా చిన్న పాప అయితే చూడండి, వాళ్ళు ఫోటో దిగితే నేను ఎందుకు దిగొద్దని పోటీకి మరీ వెళ్ళి ఫోటో అయితే దిగుతుంది. ఇక్కడ ఇంకా కిడ్స్కి కొంచెం టైం ఉంటే మనం ప్లేయింగ్ ఏరియా కూడా ఉందన్నమాట. ఇక్కడ స్లైడ్ ఇంకా అన్ని జంపింగ్ అవన్నీ ఉన్నట్టున్నాయి. లోపల వరకు వెళ్ళలేదు నేను. ఇంకా వన్స్ ఒకసారి స్లైడ్ చేసేసి వచ్చేసారు. ఇంకా ఇక్కడ ఈ మెట్రోకి అయితే మేము ఫ్రీగానే వెళ్ళాము. ఫ్రీ అయితే మెట్రో. ఓయాసిస్ చెప్పాను కదా, గ్రీనరీ చూద్దాం అనేసి. అక్కడికి వెళ్ళాలంటే మెట్రో నుంచే వెళ్ళాలన్నమాట. దీనికి డ్రైవర్ కానీ డ్రైవింగ్ కానీ ఎవ్వరూ లేరు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అంటే ఎలక్ట్రానిక్ మెట్రో అనమాట ఇది. చూడండి, ఇక్కడ కొందరు ఇక్కడ కొందరు కూర్చున్నాము. ఎక్కువ అంటే రష్ అయితే ఎక్కువ ఏం లేదు. ఇంకా ఇక్కడ ఓన్లీ అలా సెల్ఫీ అయితే తీసుకున్నాను. చాలా డల్ అయిపోయింది, అంటే నాకు అసలు హెడేక్ లాగా అయిపోయింది అప్పటికే. ఇంకా వేడికి అదంతా కూడా ఇలా పైన అంతా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది ఈ మెట్రో అయితే, చాలా బాగుంది. ఈ స్టాచ్యూ ఎవరికైనా తెలుసా? ఖతరీ వాళ్ళకి తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. ఈ స్టాచ్యూ నేమ్ ఏంటి అనేది నాకు అసలు తెలీదు.
ఇంకా అన్ని పైన కూడా అలా అంతా చూసుకుంటూ చిన్న చిన్న షాప్స్ అలా ఉన్నాయి, అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఈ డిజైన్ వేర్ ఫ్లవర్స్ అవన్నీ చూసారా, చాలా చాలా బాగా అనిపిస్తాయి. లైటింగ్స్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి ఖతార్లో. ఎవరైనా విజిట్ చేశారా, విజిటర్స్ ఎవరైనా ఖతార్కి, కామెంట్లో కామెంట్ చేయండి. ఇక్కడ మేము వచ్చేసామన్నమాట ఓయాసిస్ గ్రీన్ పార్క్ అని అనొచ్చు, చాలా బాగుంది. ఇక్కడ నుండి లిఫ్ట్లో మనం కిందకి వెళ్ళాలి. మళ్ళీ కిందకి వెళ్తే అక్కడ నుండి మనకి రూట్ అయితే ఉంటుందన్నమాట లోపలికి వెళ్ళడానికి. ఎలా వచ్చామో మళ్ళీ యాజ్ టీజ్గా సేమ్ అలానే వచ్చేసేయాలి. ఇక్కడ ఎక్కడ చూసినా సేమ్ ప్లాంట్స్ సేమ్ ట్రీస్ ఉన్నాయి. వీళ్ళు రాగానే ఫొటోస్ తీసుకుంటున్నారు. నేనైతే ఇంకా వీడియో తీసుకుంటున్నాను, మీకు అందరికీ చూపించాలి కదా ఎంత బాగున్నాయో అసలు, ఎంత చల్లగా ఉందో మనకి. నేను కార్లో అంటే ట్యాక్సీలో వచ్చినప్పటికీ ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఈ ట్రీస్ మధ్య చెట్ల మధ్యన వచ్చినప్పుడు చాలా బాగుంది. నేచర్ లవర్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్లో కామెంట్ చేసేసేయండి. నేనైతే I loved it, చాలా చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఇక్కడ మా బాబుతో ఒక ఫోటో, మా పాపతో ఒక ఫోటో, అలా ఫొటోస్ వీడియోస్ తీసేసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది అక్కడ ఉన్నంతసేపు. చిన్న చిన్న బర్డ్స్ అవన్నీ కూడా సౌండ్ ఎంత బాగుంటుంది అసలు, ఎంత స్వీట్గా ఉంటుంది. లంచ్ కానీ డిన్నర్ కానీ చేయడానికి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. స్నాక్స్ కూడా అలానే స్నాక్స్ కూడా తెచ్చుకొని తినొచ్చు. ఎంత ప్రశాంతంగా అంటే కూల్గా మైండ్ రిలాక్స్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్లో కామెంట్ చేయండి, మరీ మరీ అడుగుతున్నాను. ఇక్కడ చూడండి ఈ స్టోన్స్ అన్నీ ఎక్కడ నుండి తెచ్చారో కానీ ఎలా పెట్టారు కదా అసలు. వాటర్ ఆ చెట్లల్లో పడుతుంటే మనకి చెమ్మలాగానే తగులుతుంది, అంటే ఆ స్మోక్ లాగా వస్తుంది అనమాట వాటర్. వాటర్ కూడా ఇట్లా వాటర్ పోసినట్టు పడట్లేదు. మీకు చూపిస్తాను ముందు ముందు క్లిప్స్లలో కనిపిస్తూ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ అన్నీ. మా పాప చూడండి స్మైల్ ఇవ్వమంటే 2 అని పెట్టడం అలా కొన్ని కొన్ని చేసింది అనమాట. చాలా క్యూట్గా చేసింది. ఎలా నడుస్తుందో చూడండి. ఆ వేడికి అక్కడ ఉండాలనిపించట్లేదు. అంటే ఆ ఎండ అనేది మొహం పైన పడుతుందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా స్నాక్స్ తినమని వాళ్ళకి చిప్స్ అవి ఇచ్చాను. నేను కూడా చిప్స్ అవి తిన్నాము. అంతా వాకింగ్ చేసేసరికి ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి బాగా. ఇంకా వాటర్ తాగేసి ఒక్క సెకండ్ అలా కూర్చొని వచ్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా ఈ క్లిప్లో మా బాబు వెనకాల స్మోక్ లాగా వస్తుందన్నమాట వాటర్. కానీ దాన్ని పట్టుకుంటే కొంచెం చెమ్మలాగా అనిపిస్తుంది. ఇక్కడ అన్ని పైన ఉన్న ట్రీస్కి కూడా అంటే లీవ్స్ పైన పడేటట్టు అలా పెట్టారు. చాలా బాగుంది అసలు. ఎక్కడ చూసినా మనకి సేమ్ యాస్టీస్గానే ఉంటుంది, నో చేంజ్ అనమాట. ఇంకా దీనిపైనుంచి మనం పైనుంచి చూడాలి అనుకుంటే బ్రిడ్జ్ కూడా ఉంది దీనికి, మీకు పైన కనిపిస్తుంది. నేను అది కూడా తీశాను, కానీ షార్ట్లో పెడతాను చూడండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వుడ్తో అంటే చెక్కతో ఉన్నవి బెంచెస్ లాగా చేశారనమాట. చాలా బాగుంది అది. ఇక్కడ కొందరు పడుకున్నారు కూడా, బ్యాచిలర్స్ అలా వస్తారు కదా, వాళ్ళు అందరూ పడుకున్నారు. ఇంకా కొన్ని టెంట్ టైప్ లాగా ఉన్నాయి, చాలా చాలా బాగుంది. ఇంకా అదంతా చూసేసాము. ఒక 1 అవర్ వరకు అక్కడే స్పెండ్ చేసి ఇంకా టైం అవుతుంది వెళ్దాం నడవండి అనేసి మా హస్బెండ్ అనేసరికి ఇంకా వచ్చేసామన్నమాట. చాలా చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది నాకు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. ఈ లైటింగ్స్ ఇది చూడండి, చాలా బాగుంది కదా. షాండ్లియర్ అంటారో మరి ఏమంటారో తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. ఇక్కడ నుండి మాది చాలా లాంగ్ అనమాట, B7 లాస్ట్కి ఉంది. అంతసేపు నడవలేము, ఎంతవరకే అదంతా నడిచేసాం కదా, ఇంకా ఓపిక లేదు అనేసి ఎక్సలేటర్ పైన వెళ్ళిపోయాము. ఇక్కడ బోర్డింగ్ అదంతా కూడా అయిపోయింది. ఇక్కడ ఏం జరిగిందని అంటే మేము 4:30కి అలా మాకు బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది అనేసి వెళ్ళిపోయి కూర్చున్నాము. వెయిట్ చేసాము, చాలా వెయిట్ చేసాము. ఫ్లైట్కి ఏదో ప్రాబ్లం అయ్యి మాకు 5కి వెళ్ళాల్సిన ఫ్లైట్ 7కి 7:30కి అలా బయలుదేరింది. పిల్లలు ఒక్కటే అసలు ఏడవడం, వాళ్ళు అక్కడిక్కడ వెళ్ళడం, మరేదో అసలు ఒక దగ్గర కూర్చునేది కాదు. ఇంకా వాళ్ళకి స్నాక్స్ అన్నీ తెచ్చినవన్నీ కూడా అయిపోయాయి. వాళ్ళకి ఆకలేసి ఇంకా బయటికి వెళ్ళలేము, లోపల ఉండలేము అన్నట్టు అయిపోయింది. మాకు కనెక్టింగ్ ఫ్లైట్ ఇంకొకటి కూడా ఉందన్నమాట, అబుదాబి to Hyderabad. అలా మేము చాలా సఫర్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఇంకా ఫ్లైట్ అయితే ఎక్కేసాము. మళ్ళీ ఆగిపోతుందేమో అన్న టెన్షన్ ఉండేది, కానీ ఫ్లైట్ మళ్ళీ 7:30కి స్టార్ట్ అయిపోయింది. అలా స్నాక్స్ అయితే ఇచ్చారు, కానీ అంత ఏం నచ్చలేదు. ఏదో చాక్లెట్ వాటర్ అదైతే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ ఫ్లైట్ కూడా హాఫ్ అన్ అవర్లో మనకి ల్యాండ్ అయిపోతుంది అనమాట అబుదాబిలో. ఇక్కడ బస్సులోనే మేము మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట అందరం. ఇక్కడ కనిపించే ఫ్లైట్ కనిపించిందా మీకు? కనిపిస్తుంటుండొచ్చు చూడండి. ఇక్కడ మా పిల్లలైతే టాప్లో కూర్చున్నారు. ఇక్కడ నుండి మళ్ళీ మాకు 15 మినిట్స్ అలా ఆ టైం వరకు మేము గేట్ దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ అక్కడ చెక్కింగ్ అదంతా అయిపోయింది. చెక్కింగ్ అయ్యేలోపే మాకు ఆపోజిట్లో ఒక అతను వచ్చి, మీకోసమే ఫ్లైట్ ఆగిపోయింది, ఓన్లీ మీ ఫైవ్ మెంబర్స్ కోసమే ఫ్లైట్ ఆగిపోయింది, హరియప్ అని వాళ్ళు తొందర పెట్టేశారనమాట. నేను అసలు వీడియో కూడా తీయలేదన్నమాట. ఇక్కడ ఏదో షార్ట్ లాగా అలా తీద్దామనేసి తీసేసాను. వాళ్ళు వచ్చి నడవండి నడవండి అని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇదిగో ఫ్లైట్లోకి వెళ్ళిపోయి కూర్చున్నామన్నమాట.
మన కోసం ఫ్లైట్ ఆపారంటే చాలా కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. అనుకున్నాము అసలు యాక్చువల్గా వెళ్ళిపోతుందేమో ఫ్లైట్ అనుకున్నాము, కానీ 5 మెంబర్స్ కదా, 3 కిడ్స్, అందుకని వాళ్ళు ఆపేశారనుకుంటా. 1 అవర్ ఆగింది, మీకోసమే ఫ్లైట్, మీకోసమే చూస్తున్నాము అని వాళ్ళు చెప్పారు. ఓకే అని అనుకున్నాము. కానీ ఇన్ని ఇయర్స్లో మేము ట్రావెలింగ్ చేస్తున్నాం కానీ ఎప్పుడు మాకు ఇలా జరగలేదు. ఫస్ట్ టైం ఇలా జరగడం వల్ల చాలా సఫర్ అయిపోయాం పిల్లలతో. ఓన్లీ మనమే ఉంటే, పెద్దవాళ్ళే ఉంటే ఓకే, then okay wait చేయొచ్చు ఎంతసేపు అయినా, కానీ కిడ్స్తో అంటే చాలా ప్రాబ్లంగా. అందులో మా రీతు చాలా చిన్నగా ఉంది కదా, అసలు చాలా మామూలుగా సతాయించలేదు, చాలా సతాయించేసింది. ఇక్కడ ఇంకా ఫుడ్ అయితే వచ్చేసింది, ఎంజాయ్ చేసి ఫుడ్ అయితే తినేసాము. ఇంకా నడిచి నడిచి మాకు కాళ్ళ నొప్పులు అయితే వచ్చేసాయి, ఆకలి కూడా చాలా బాగా ఆకలి వేసింది, ఇంకా తినేసాము. ఇంకా హైదరాబాద్ ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉన్నాము. అసలు మా కోసం ఫ్లైట్ ఆగిందంటే మేము షాక్ అయిపోయామన్నమాట. నేనైతే చాలా షాక్ అయ్యాను. ఇంకా తప్పదు కదా, కంపల్సరీగా వాళ్ళు ఫ్లైట్ ఆపాల్సిందే. ఇంకా ఆపేశారు, సేమ్ ఫ్లైట్ కాబట్టి ఆపేసేసారు. ఇంకా ఇండియాలో దిగేసాము, లగేజ్ అంతా తీసేసుకున్నాము, ట్యాక్సీ బుక్ చేసేసుకున్నాము. ఇంకా లగేజ్ అంతా కూడా ట్యాక్సీలో పెట్టేసేసి ఇంకా బయలుదేరిపోయాము. మేము మార్నింగ్ 2:30కి దిగి 4 వరకల్లా మేము ఇంట్లో ఉంటామని మా పేరెంట్స్కి అందరికీ చెప్పేసాము. కానీ లేట్ అయిపోయింది, ఇంకా ఎందుకు రాలేదని వాళ్ళు ఎదురు చూస్తారు కదా. ఇంకా ఒక ఫోన్ కాల్ చేసి వాళ్ళకి చెప్పాము, ఇలా లేట్ అయిపోయింది, వచ్చేస్తాము 7, 7:30 వరకు అనేసి. మేము 6 o'clockకి అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ఇంకా ఇప్పుడిప్పుడే సన్ అయితే వస్తుంది, ఎంత బాగుందో చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందు ఉంటాను. Until then bye bye, thank you for watching.